ఎక్కువ పోదాం అక్కడ. నిన్ను పెట్టుకోవాలా నాతో?
భారతి, ఎందుకు ఇలా పడ్డావు? ఎందుకు వచ్చినావు ఇక్కడికి?
మా అన్న మీద Prank చేస్తున్నాం.
చూసిర్రా, పెద్ద ప్రాంకే చేయబోతున్నాం మా నాని మీద మేమైతే.
తప్పకుండా చూడండి,
ఖచ్చితంగా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మిస్ కాకుండా వీడియోని అయితే చూడండి. మా భారతి
ఫుల్ comedy ఉంటుంది మీ video మాత్రం.
వాళ్ళ కొడుకు అంటే మా ఆయనకు చాలా అంటే చాలా ఇష్టం. వాడు మాతోనే ఉంటాడు ఇక్కడికి వస్తానంటే. వాని మీదే మేము ఇప్పుడు Prank చేయాలనుకుంటున్నాం. ఫుల్ ఏడిపిస్తాం పాపము. అయితే ఇప్పుడు అక్కడికైతే వెళ్ళిండు. అక్కడ నుంచి వచ్చిన తర్వాత video అయితే షూట్ చేస్తాను నేను. ఎంత కొడతాడో ఎంత తిడతాడో నాకైతే చాలా భయం అవుతుంది ఫ్రెండ్స్, చాలా భయం అవుతుంది ఫ్రెండ్స్.
సరే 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 సరే,
ఏం చేయాలో ఏమో, కెమెరా కూడా దాపెట్టాలి ఇంకా.
కెమెరా దాపెడదాం.
సరే సరే బాయ్ బాయ్, సరే సరే బాయ్ బాయ్.
अभी मजा आएगा ना भिड़ो।
చూడండి ఫ్రెండ్స్, అక్కడ నుంచి అయితే వస్తున్నాడు. ఇప్పుడు స్టార్ట్ చేద్దాం ఇంకా Prank. చాలా భయం అవుతుంది ఫ్రెండ్స్. ఆడ కూర్చుంది కదా లేదా? నేను ఆన్ చేసిన, నువ్వు, నేను ఆన్ చేసిన, నువ్వు.
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా.
నాదేం అవసరం లేదు, నువ్వే మాట్లాడు.
గ్రీన్ కలర్, గ్రీన్ కలర్ పెట్టు.
ఏముంది,
ఏంది?
ఎందుకు రమ్మన్నావు?
ఏ ఆడ కూర్చునికే లేదు కాబట్టి నేను ఇడికి రండి అన్న అంతే జస్ట్.
వీడియోలు తీయరా మీరు సీరియస్గా?
అనిల్ దా, వాళ్ళు పోతారు, మనం పోదాం ఇంటికి, మనం పోదాం, బండి ఎక్కు పోదాం. పోండి భారతి మీరు. ఏ దొరక
కింద పడతాడు వేస్ట్ దానా.
పో మీ అమ్మతో పో,
అరే
పో మీ అమ్మతో పో. పోను కదా మరి, మనతోనే ఉంటాడు ఎప్పుడైనా కూడా. ఇక వాళ్ళ అమ్మతో కూడా పో అంటే మన తనకే వస్తాడు ఆడు.
ఏ ఎవరా ఎవరా ఎవరా?
ఏ పో, పో, ఏ పో.
ఏ
ఉండను కేడమని మనం పోదాం.
దెబ్బ తాకింది పెంటలు పిలుస్తా.
తాకండి
ఏ లావా పడితే ఏడుస్తున్నారు, ఏడిపియకు అని కొడతా చూడు మళ్ళీ. ఐస్ క్రీమ్ తిని పోదాం.
వద్దు దాన్ని, నిజం నేను ఏమొద్దు, ఐస్ క్రీమ్ వద్దే ఇచ్చే.
వానికి తీయగా నేను
ఇక్కడ మలుపువే, ఇంటికన్నా పోతా నేను, ఇంటికన్నా దించి వీళ్ళని తోలుకొని పో నువ్వు, నేను రాను. పోరా మీ అమ్మతోకో. నువ్వు మాట్లాడినా ఉంటావా? పా ఇంటికి పోదాం, వాడిని ఇచ్చేసాయి. ఇవే వాడిని
వాడు రాడు కానీ ఐస్ క్రీమ్ తిని వస్తాం మేము. కానీ ఇక్కడ మనం పోయేస్తాం.
ఐస్ క్రీమ్లు పైసలు అన్నీ అయిపోతున్నాయి, నువ్వు అందరికి పెట్టుకుంటా చేసుకుంటా. ఏమొద్దు
వాడు ఉంటే నీకేమైంది? ఎక్కువ పోదాం దా, ఎక్కువ పోదాం
వద్దు, వాడిని ఇచ్చేసా, ఇంటికి పోదాం.
భారత ఎక్కువ పో. మీరు వీడియోలు తీయరా ఇప్పుడు?
దారిష
మరి ఎందుకు వచ్చినట్టు ఇడికి?
ఏదో టైం పాస్కి వచ్చినాం. దారిష
ఎందుకు తోలుకొచ్చినవే? వేస్ట్, అందరి ముందర ఇజ్జత్ అవుతున్నది ఈడ. నిలబడి కూర్చొని కూర్చొని నడుము విరిగిపోయినది.
ఎందుకు వచ్చినామంటే కూర్చుందామని వచ్చినాము. వీళ్ళని కూడా అట్లనే పంపించచ్చు అని చెప్పేసి, వీళ్ళని కూడా అట్లనే పంపించచ్చు అని చెప్పేసి.
రీల్స్.
అర్థమైందా?
అయినా నువ్వు మా చెల్లెలు అనడానికి నువ్వెవరు? మరి పోతారేమో కానీ ఐస్ క్రీమ్ తిని పోతుందా?
ఊకే ఇంట్లో ఉన్నారని చెప్పి పంపిస్తామని ఇక్కడికి వచ్చిన నేను. వీడు ఎప్పుడు నీతోనే ఉంటున్నాడు, ఆడు పొద్దుకుల నీతోనే ఉంటుండు. వాళ్ళు అయితే చూసుకుంటూనే లేరు అసలు.
వీడు నా దగ్గర ఉంటే నీకేమైంది? నీకేం రోగం వచ్చింది?
నాకేం రోగం వచ్చింది? పొద్దుకులే నీతోనే పెట్టుకుంటావా?
నిన్ను పెట్టుకోవాలా నాతోని?
నన్ను పెట్టుకోకపోయినా పర్లేదు, ఇచ్చే ఇచ్చే. ఇప్పటి నుంచి రాకండి మీరు.
ఏ
దారిష వెళ్దాం దా. కొడతా ఇప్పుడు నీకు.
వాడు రాడు రాడు పో.
నేను ఇప్పిస్తాను ఐస్ క్రీమ్.
మీరు వీడియోలు మీరైతే వీడియోలు తీయండి పాడు తొందరగా.
నేను ఐస్ క్రీమ్ ఇప్పిస్తాను.
ఏ టైం పాస్ చేయకు పా, నిజంగా ఏం జోక్ చేస్తున్నావా ఏంది కథ పా?
నేను వాడు ఉంటే ఎక్కను బండి.
అరే మెంటల్ దానా పా, టైం పాస్ అని అయిపోయింది, ఇంటికైనా పోదాం.
ఇచ్చేవేమా ఆమెకి?
ఈయనకిస్తే నీకేం దొరుకుతుంది?
అన్ని పెట్టుకుని నేనే మా ఇంటికి వెళ్ళిపోతా. అర్థమైందా?
అయినా నువ్వు మా చెల్లెలు అనడానికి నువ్వెవరు? అయినా నువ్వు మా చెల్లెలు అనడానికి నువ్వెవరు?
అర్థమైందా? మీ చెల్లెలానికి నేనేవరా? ఊకొస్తా రావే, ఊకే వస్తూనే ఉంటారు, ఇక్కడే ఉంటారు అసలు ఎప్పుడు చూసినా.
మరి నువ్వు ఉంటావా ఇంట్లో?
మరి నేనే ఉంటా, వాళ్ళని పంపి. సరే వెళ్ళిపోతా, వాళ్ళనే పెట్టుకుని నీతో ఇప్పుడు.
వెళ్ళిపో. మాటలు చక్కగా మాట్లాడు, లేకపోతే మూతి పండ్లు రాగలడతాయి.
నా వల్ల మీరు గొడవ పడొద్దు, ఆగండి.
వాడు రాడు.
మీ వల్ల అంటే మీరు రావడం వల్లనే గొడవ అవుతుంది మరి మళ్ళీ మళ్ళీ.
ఏ రాడు జరుగు, వేస్ట్ దాని లేక. ఏం తమాషా గీత మాట్లాడుతున్నావా ఏంది?
సరే రామ్లే, రేపటి నుంచి రామ్, నువ్వు ఒకదానివే ఉండు.
చిల్లర దాని లెక్క బిహేవ్ చేస్తున్నావు.
దా
వాళ్ళ నీకేమైంది? ఏం రోగం వచ్చింది నీకు?
ఏ పో మీ అమ్మదొక
వాడు బోర్డు కానీ ఎక్కువ పోతే పోదాం, లేకపోతే వానికి ఎందుకు వెళ్తున్నావు? వానికి ఎందుకు వెళ్తున్నావు? భారతి మీరు తీస్తారా? వెళ్ళిపోదాం. ఒక మాట చెప్పు, నేను వెళ్ళిపోతా. కానీ సరే వెళ్ళిపోతా.
పోండి, మీరు పోండి, నేను వెళ్తా ఇంటికి.
వాడు రాడు పో, వాడు రాడు పో, వెళ్ళిపో, నా దగ్గరనే ఉండు.
మీ వల్ల నేను ఇప్పుడు కొడుతున్నాను నన్ను.
మరి మాటలు మంచిగా మాట్లాడు నువ్వు, అసలు వల్గర్గా మాటలు మాట్లాడకు. కూర్చో గమ్మున, పోతే పోదాం. కానీ ఎందుకు ఇట్లా చేస్తున్నావు?
నేను రాను,
గిడికి తొలక రోడ్డు మీద ఎక్కువ ఎందుకు టైం పాస్? నువ్వు మోరు మూసుకొని నిందాడు మరి ఎందుకు నాకు ఊతురు వస్తుంది?
నేను ఎక్కడ తోలుకపో నువ్వు.
ఎందుకు తోలుకొచ్చినా మరి వీడికి?
నేను రాను,
ఎక్కువ పోదాం అక్కడ, ఎక్కువ పోదాం అక్కడ. వేస్ట్ దేని లెక్క చేస్తావు మొత్తం. దా పోదాం దా, నేను పోతున్నా. జరుగు భారతి తమ్ జావ్, మీరు పోండి.
నేను రాను, మీరు పోండి.
మీరు కొట్టియానికనే వస్తారు ఆ పార్టీ ఊకుకే. మీరు కొట్టియానికనే వస్తారు ఆ పార్టీ ఊకుకే. ఇడికి
నువ్వు ఆమెను ఏమనకు చెప్తున్నా చూడు, ఇట్రా నువ్వు.
దారికి వెళ్దాం దా.
వచ్చి కొట్టిపించి పోతావు ఎప్పుడైనా కూడా వచ్చినప్పుడు నువ్వు.
ఆమెకేమంటున్నావు నువ్వు? మళ్ళీ ఎందుకు తోలుకురావాలి?
మళ్ళీ ఆమె వల్లనే నువ్వు నన్ను కొడుతున్నావు, ఆమె వల్లనే నువ్వు నన్ను కొడుతున్నావు.
ఎందుకు రమ్మనాలి ఆమెని? ఎందుకు రమ్మనాలి ఆమెని?
దారికి వెళ్దాం దా. ఎవరు అవసరం లేదా?
నువ్వు ఇంటికి రా, నువ్వు ఈడ చెప్తాను సంగతి. వేస్ట్ దాని లెక్క
వెళ్దాం దా.
ఈ ముందు
బిహేవ్ చేస్తున్నావు.
దెబ్బలు పడతాయి ఇప్పుడు.
కొంచెం ఏం మాటలు మాట్లాడు, ఏం మాటలు మాట్లాడు.
నేను పోతున్నా, మీరే ఉండుండి.
పో వేస్ట్ దాని లెక్క.
ఎల్ల ఎల్ల ఎల్లరా Yellamma. This is prank, this is prank,
అరే నివరకు పైన నిప్పు. ఒరే నీ అబ్బా జఫా.
this is prank. Sorry Bharathi, మాటలు చాలా లేదు Prank.
ఏం దీని మీద
సారీ రిషి, మేమిద్దరం డిసైడ్ అయ్యి ఈయన మీద Prank చేసినాం. ఎట్లుంది భారతి Prank?
కాదు, ఎట్లా కాదు, వీని మీద ఇగో కాలు చూడు దెబ్బ తాకింది. ఈ వీని మీద Prank చేస్తారా మీరు?
చేస్తాం, బరబ్బర్ చేస్తాం.
ఏం చేస్తావు మెంటల్ దానా పటు సిగ్గులేదు నీకు.
ఈ video నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా కొత్త ఛానల్లో అయితే పెడుతున్నాను, కంటిన్యూగా ప్రాంక్లు అయితే వస్తాయి. రెగ్యులర్ గా చూసి లైక్ చేసుకోండి.
అట్లా తీస్తారు
ఇలాంటివి చేస్తేనే నువ్వు చాలా కోపము, అగ్రెషన్, ఎమోషన్ అన్నీ వస్తాయని నాకు తెలుసు.
జరిగే ఏం Prank?
అందుకోసమే దీని మీద Prank చేసినాం మేము.
నా మీద Prank చేయి కానీ మావన్ మీద ఎందుకు చేస్తావు నువ్వు?
నీ మీద తీస్తే నువ్వు ఎలాంటి రియాక్షన్ ఉండదు.
వీడిని ఏడిపిస్తున్నావు నువ్వు అసలు. అట్లా అగ్రెషన్తో మాట్లాడద్దు.
ఫ్రెండ్స్ ఎలా ఉందో Prank
నాకైతే Prank నచ్చలేదు, ఎందుకంటే మావానికి ఏడిపించింది, లేకపోతే చాలా కొడుతుండే. ఫోన్ లేని కొట్టిన వీని జోలికి వస్తే ఎవరినైనా కొడతా, వీళ్ళ తల్లిదండ్రులైనా కొడతా నేను.
చాలా కొట్టిండు కూడా.
మీరు ఈ వీడియోని లాస్ట్ వరకు చూసినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అండ్ వీడియోని లైక్ చేయండి. అండ్ ఈ వీడియోకి 10 మందికి షేర్ కూడా చేసేయండి గైస్. ఓకేనా గైస్? మంచి
ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వస్తాను. ఇప్పటి నుంచి ప్రాంకులు, dailyvlogs అన్నీ చేసేస్తాము. ఈ ఛానల్కి అయితే ఖచ్చితంగా ఫాలో చేసుకోండి. Thank you so much.
అప్పుడప్పుడు మా మూగి చెల్లెల్ని కూడా లోపల తీసుకుంటాము, ఎప్పుడు మాట్లాడదు కానీ మేమైతే మాట్లాడిపిస్తాం.
Bye bye. చెప్పు రిషి, బాయ్ చెప్పు.
Bye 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 bye.
Bye bye.